హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను మంచి మసాలా టీ చేశానండి. ఈ టీ తాగితే జలుబు చేసినా, తలనొప్పి అనిపించినా, కాస్త ఇరిటేషన్గా అనిపించినా కూడా మంచి రిలీఫ్ అవుతుంది. అన్నట్టు మర్చిపోయాను, టీలో మీకు ఎక్కువగా ఏం నంచుకొని తినడం ఇష్టం? బ్రెడ్డా, రస్కులా, బిస్కెట్లా? కామెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఎక్కువగా బిస్కెట్లు తినడానికి ఇష్టపడతాను. ఈ టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూస్తామా? వచ్చేయండి మరి. ముందుగా వెడల్పాటి గిన్నె పెట్టుకొని నేను ఇద్దరికి సరిపడా టీ పెడుతున్నాను. ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్నాను. రెండు స్పూన్లు టీ పొడి వేసుకున్నానండి. రంగు రుచి ఉండే టీ పొడిని వేసుకోండి. బ్రాండ్లు ప్రమోట్ చేయకూడదు కాబట్టి పేరు చెప్పట్లేదు, కానీ మీకు నచ్చిన టీ పొడి వేసేసుకోండి. అలాగే రెండు స్పూన్లు దాకా పంచదార వేశాను. నాకు మీడియం స్వీట్ ఉంటే సరిపోతుంది. పావు టీ స్పూన్ మిరియాల పొడి వేశానండి. కచ్చాబచ్చా దంచింది కాదు, కొంచెం పొడి వేస్తే ఘాటుగా భలే ఉంటుంది గొంతులో. మూడు యాలకుల్ని పైన ఉన్న ముచ్చికిని జస్ట్ ఇలా చీల్చి వేశాను. వచ్చి రాని ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒక ఇంచి దాల్చిన చెక్కని రెండు ముక్కల కింద కట్ చేసి వేసి డికాషన్ని బాగా మరగనిచ్చాను. చిక్కటివి పచ్చిపాలే పోసుకున్నాను, కాచి ఏమీ పక్కన పెట్టుకోలేదు. కాసిని పాలు ఎక్కువే పడతాయండి. ఒక గ్లాసు నీళ్లు పోసాను కదా, రెండు గ్లాసుల దాకా పాలు పోసి ఈ మూడు గ్లాసుల క్వాంటిటీని రెండు గ్లాసులు వచ్చేదాకా మరగబెట్టుకున్నాను. చూడండి, ఈ మసాలా టీ చేసుకొని ఎప్పుడైనా బాగా చికాకుగా అనిపించినప్పుడు లేదా మనకి జలుబు చేసినప్పుడు గొంతు కానీ లేకపోతే అన్ఈజీగా అనిపిస్తూ ఉంటుంది కదా, నాకు ఎక్కువగా అలా అనిపిస్తుందండి. అలాంటప్పుడు ఇలా మసాలా టీ పెట్టుకొని తాగుతాను. ఇంకా మాటలు అవసరం లేదండి. ఒక్క టీ తాగి నాలుగు బిస్కెట్లు పొట్ల వేస్తే ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది, ఉన్న చికాకంతా పోతుంది. చూడండి, టీని ఈ మాదిరిగా మరగబెట్టుకుంటూ ఉండాలి. హడావిడిగా ఓకే పెట్టి తాగేసామా, తాగామని పేరే ఉంటుంది కానీ టీ తాగిన తృప్తి ఉండదండి. అన్నట్టు మర్చిపోయాను, నాలాగా టీ ఎంతమందికి ఇష్టం? టీ లవర్స్ లేదా టీ పిచ్చోళ్ళని అన్నా కూడా నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకో తెలుసా, నాకు రోజు మొత్తం టీ తాగి బతకమన్నా కూడా బతుకుతానండి, అంత పిచ్చి నాకు టీ. మంచి తులసాకులు ఒక నాలుగు ఆకులు అలా వేయండి, కాస్త మరగనిచ్చాక ఇక అంతే అండి. ఇంకొక రెండు నిమిషాలు మరగనిస్తే చాలు. ఈ తులసాకులు వేయడం వల్ల మన గొంతు దగ్గరున్న ఏమైనా ఇచ్చింగ్ లాగా అనిపిస్తే అది కూడా చక్కగా పోయి గొంతు భలే రిలీఫ్గా ఉంటుందండి. ఎందుకో తెలీదు, వాతావరణం సడన్గా మారిపోయి సమ్మర్ అలా కాస్త రైనీ సీజన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా సడన్గా వర్షాలు పడినప్పుడు ఈ రెయిన్ అంత మంచిది కాదని అంటూ ఉంటారు. నిజమేనండి, సడన్గా కోల్డ్ చేస్తుంది లేదా సడన్గా ఫీవర్ వస్తూ ఉంది పిల్లలకి. నేను ఇంట్లో ఫేస్ చేస్తున్నాను. ఇలాంటప్పుడు పెద్దవాళ్ళకు కూడా ఇలా అనిపించినప్పుడు చక్కగా ఇలా మసాలా టీ పెట్టుకొని తాగితే గొంతుకు భలే రిలీఫ్గా ఉంటుంది. పిల్లలకైతే కసిన్ని వేడి నీళ్ళలో నాలుగు తులసాకులు వేసి మూత పెట్టి ఆ తర్వాత నీళ్లు వడకట్టి ఇస్తే చాలా మంచిది. నేను ఇంట్లో ఈ రెమెడీ వాడతాను. ఎవరికైనా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మాటల్లో మన టీ చక్కగా రెడీ అయిపోయింది చూడండి, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు టీని చక్కగా వడపోసేసుకుందామా? చూడండి ఎంత చిక్కగా ఉందో. టీ సమపాలలో అన్నీ పడాలండి. పాలు ఎక్కువైనా నీళ్ళు ఎక్కువైనా లేదా టీ పొడి కానీ పంచదార ఏది ఎక్కువైనా ఆ రుచి అస్సలు బాగోదు. చూడండి ఎమ్మి ఎమ్మిగా భలే రెడీ అయిపోయింది టీ. సువాసన భలే వస్తుంది. చక్కగా కప్పుల్లో పోసేసుకొని ఆ టీని ఎంజాయ్ చేస్తే ఉంటుందండి ఫీల్. ఆహా, మా వారు చాలా తక్కువ టీ తాగుతారు. ఆయన తక్కువ టీ తాగుతారు కాబట్టి నేను రోజులో నాలుగైదు సార్లే టీ తాగుతాను. అదే ఆయన కూడా టీ లవర్ అయితే కనుక ఇక రోజంతా టీ తాగుతూనే ఉంటాను. నాకు టీ అంటే అంత పిచ్చండి, ఎందుకో తెలీదు. నిజంగానే అతిగా తాగకూడదు, కానీ నిమితంగా చక్కగా తాగొచ్చు. హెల్త్కి చాలా మంచిది నాకు తెలిసినంత వరకు. నచ్చిందంటే మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారా ఈ మసాలా టీ? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాలుగు బిస్కెట్లు అలా పొట్టలో వేసి వేడి వేడిగా ఈ టీ తాగితే ఆహా, గొంతు భలే రిలీఫ్గా ఉంటుందండి. ఉంటాను మరి.